నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. సో రీసెంట్గా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆయన పైన ఒక వీడియో చేయడం జరిగింది. అందులో కొన్ని కమెంట్స్లో కందుకూరులో ఏం జరుగుతుందో మీకు తెలియదు, కందుకూరు రాజకీయం గురించి మీకు తెలియదు అని చెప్పేసి చాలామంది కమెంట్ చేశారు. వైసీపీ వాళ్ళు ఎంత ఇస్తే ఈ స్క్రిప్ట్ చదువుతున్నారని కూడా నా పైన కమెంట్ చేసిన పరిస్థితి ఉంది. కందుకూరు నియోజకవర్గం గురించి నాకన్నా ఇంకా ఎక్కువ బాగా తెలిసిన వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఆయన ప్రస్తుతానికి కందుకూరు నియోజకవర్గంలోనే కాదు, ఆమ్ ఆద్మీ పార్టీకి రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక నాయకుడిగా ఎదగబోయే వ్యక్తి నేతి మహేశ్వరరావు మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. అన్నా చెప్పండి, ఏంటి పరిస్థితి అసలు కందుకూరులో రాజకీయం ఏం జరుగుతుంది?
జనరల్గా కందుకూరులో రాజకీయం అనే దానికన్నా కూడా మా కందుకూరు అనే ప్రాంతం ఒక కార్పొరేట్ కనుసన్నలు ఉందనేది మా అందరి భయం కూడా. ఎందుకంటే తూర్పు తీర ప్రాంతం ఏమో విశ్వేశ్వర రెడ్డి అనే వ్యక్తికి ఇచ్చిన విధానం, అలాగే పశ్చిమ తీర ప్రాంతం వచ్చేకి జిందాలు మొత్తం భయంలో ఉన్నారు కందుకూరు అంతా కూడా. కాకపోతే మాట్లాడలేకపోతున్నారు జనాలు, బయటకు వచ్చే విధానం మాట్లాడలేని పరిస్థితి వస్తా ఉంది. ఎందుకంటే తూర్పు తీర ప్రాంతంలో విశ్వేశ్వర రెడ్డి అనే వ్యక్తి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని మీకు తెలుసు.
అవును,
ఆల్మోస్ట్ లోకేష్ బాబే ఇన్ఫార్మ్ చేసి దాని మీద ఆరోపణలు చేసిన విధానం. ఎప్పుడైతే వాళ్ళకి ఎలక్ట్రల్ బాండ్ ఇవ్వంగానే అతను పెద్ద పారిశ్రామికవేత్త అయిపోయాడు. ఇప్పుడు
ఇండోసోల్ మొత్తం వాళ్ళకి
ఇండోసోలే కాదు, మొత్తం భూమంతా ఇచ్చేసి ఇంకా దారుణం అక్కడ మాట్లాడనీయకుండా చేశారు. భూసేకరణ చట్టం చెప్పింది క్లియర్ గా, రైతులకి ఫ్రీడమ్ ఇవ్వండి, వాళ్ళని ఒప్పించండి, అలాగే రైతు మీద ఆధారపడి రైతు కూలీలు డిస్కస్ చేయండి అంటే ఇవన్నీ తుంగలో దొక్కేసిన విధానం మనం ఆడ చూస్తూ అదొక విధానం. మళ్ళీ పరంటి వచ్చేకి మాలకొండ మాకు చాలా ముఖ్యమైనది. ఆ మాలకొండ పరిసర ప్రాంతాలన్నీ కూడా మైనింగ్ ఇచ్చిన ఈ విధానం ఉన్నప్పుడు దీని మీద మేమందరం కూడా గట్టిగా ఉంటే అక్కడ గట్టిగా మాట్లాడే విధానంలో మన ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు ఏంటంటే మాకు వ్యతిరేకంగా మాట్లాడతారా, మేము ఈ ఏరియాలో రాజు అన్న విధంగా వెళ్ళే విధానంతో భయపెట్టే విధానం, కేసులు పెట్టే విధానం, వాళ్ళ కార్యకర్తలతో రెచ్చగొట్టి కేసులు పెట్టించే విధానం.
మీ మీద ఉన్న కేసులు
నా మీద ఆల్రెడీ నా మీద ఏ కేసు పెట్టారు, నా పార్టీ దాని మీద ఎవరో దాడి చేస్తే నేను వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి నేనేం వాళ్ళ మీద కేసు కూడా పెట్టలేదు. ఎవరో వచ్చి దొంగలు వచ్చారని నేను మాట్లాడాను. మార్నింగ్ టైంలో నేను ఏదో మాట్లాడానని అది తీసుకెళ్లి నా మీద కేసు పెట్టారు. అసలు కేసు సెక్షన్స్ కూడా చూస్తే జడా శ్రవణ్ కుమార్ అసలు ఇన్ని సెక్షన్స్ నువ్వు ఎప్పుడు చేసావా నాకు తెలియదు అంటున్నాడు. అంటే ఇంక థింక్ చేయండి, అంటే ఒక బెయిల్ రాని విధంగా 196 క్లాజ్ 1 అది చివరి సీరియస్ సెక్షన్ అది. అంటే నేను ఒక అలజడి కుట్ర చేయడానికి పన్నాను, కుట్ర చేయడానికి పనిన వాళ్ళ గురించి వదిలేసాడు. మళ్ళీ దాసరామ్ అనే వ్యక్తికి కందుకూరు వచ్చేసి అటు రెండు కులాల మధ్య కాదు ఇద్దరు మిత్రుల మధ్య జరిగిన గొడవని పిచ్చ పిచ్చగా వాళ్ళందరూ వచ్చి మొత్తం ఒకరు కాదు వరుస పెట్టి కాపు నాయకులందరూ వచ్చి మాట్లాడి వెళ్ళిపోతే వాళ్ళ మీద ఏం లేదు, వాళ్ళ మీద తీసుకోండి అని నేను కేసు పెడితే నెల తర్వాత నా మీద పెట్టిన విధానం, దాంతోడు ఏదైతే హైదరాబాద్ లో భూమికి సంబంధించిన ఇష్యూ ఉంది, అది మాట్లాడాం. నేను ఏమడిగా అది ఆరోపణలు వచ్చింది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోద్ది కదా. దాని మీద మళ్ళీ ఇవన్నీ కూడా తీసేసుకుని, రెండోది బీపీసీఎల్ మీద మాట్లాడకూడదు, ఇండోసోల్ మీద మాట్లాడకూడదు, అసలు కందుకూరు గురించి మాట్లాడితే కేసులు పెట్టేస్తాం, నిన్ను ఇబ్బంది పెట్టేస్తాం అన్న విధానం. అంటే అదేమన్నా కందుకూరు ఏమన్నా పాకిస్తాన్లో లేదు కదా, కందుకూరు నా సొంత ఊరు, అది నా బలం ఉన్న ఊరు, అది నా బలం ఉన్న ఊరులో మనం మాట్లాడలేం కదా. సో అలా వెళ్ళిన విధానం అక్కడ ఇది చెప్పాలంటే కందుకూరు ఒక సీరియస్ జోన్లో ఉంది.
రైట్. అంటే ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతున్నారో ఇంటూరి నాగేశ్వర, ఆయన గురించి రీసెంట్గా తెలంగాణలో కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ రెయిన్బో అనేది ఒక ఏదో సంస్థ స్థాపించి దాని ద్వారా రెయిన్బో మిడోస్ అనేది సంస్థ ద్వారా 40 విల్లాలు కట్టారు, 40 విల్లాల పైనే కట్టారు. అందులో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి కట్టారని రీసెంట్గా తేలింది. అక్కడ ప్రజలంతా అన్యాయం అయిపోతున్నారు, గగ్గోలు పెడుతున్నారు. ప్రస్తుతానికి తెలంగాణలో ఒక పెద్ద చర్చ. ఎక్కడో ప్రకాశం జిల్లా కందుకూరు ఎమ్మెల్యే తెలంగాణ వచ్చి ఆయన ఒక పెద్ద దందా చేశారు, పెద్ద స్కామ్ చేశారు. ఆ స్కామ్ విలువ దాదాపుగా 60 కోట్ల రూపాయలు ఉంది. అక్కడ ఉన్న 40 కుటుంబాలు ఇప్పుడు రోడ్డున పడుతున్నారు. ఏంటి పరిస్థితి? ఆ వీడియో గురించి చేస్తేనే కందుకూరు గురించి అసలు ఏం తెలుసు, ఇంటూరి నాగేశ్వరరావు గురించి నీకేం తెలుసు? ఇంటూరి నాగేశ్వరరావు అనే వ్యక్తి మంచి వ్యక్తి అన్నట్టుగా చాలామంది కమెంట్స్లో చెప్తున్నారు. నిజమేనా ఇది?
ఇక్కడ నేను చెప్పాల్సింది, ఇంటూరి నాగేశ్వరరావు గారు మంచి వ్యక్తి అన్నప్పుడు ఆ అగ్రిమెంట్ మీరే ఇచ్చారు కదా, ఒకవేళ ప్రభుత్వ భూమి అని తేలితే మీకు నేను మనీ వాపస్ ఇస్తానన్నారు కదా, వాళ్ళ 40 విల్లాలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ బ్యాక్ ఇచ్చేసి ఎస్ నేను తప్పు చేయలేదు, అధికారులు ఆ రోజు నన్ను మోసం చేశారు అని చెప్పుకోవచ్చు.
వాపస్ ఇస్తానన్నారు.
దాని తప్పేం లేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వ భూమి నాకు హెచ్ఎండి అలా పర్మిషన్ ఇచ్చిందని మీరే మాట్లాడారు కదా, విధానం ఉంటుంది, చెప్పుకోవచ్చు మీరు, అది తప్పులేదు, నేనే మోసపోయి కొన్నాను అని అనుకోవచ్చు. ఇక్కడ నాకు వచ్చిన ఏంటంటే అసలు ఆ గవర్నమెంట్ భూమిని ఎలా రిజిస్టర్ చేశారు, రిజిస్టర్ చేసిన దానికి ఎలా అప్రూవల్ ఇచ్చారంటే భవిష్యత్తులో ఇప్పుడు నిన్న కూడా మీరు చూస్తే భవానీపురంలో ఇదే పరిస్థితి.
అవును.
అలాగే నాకు వచ్చే డౌట్ ఏంటంటే రేపు కుంపదీసి ఎవరైనా చార్మినార్ కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రివ్యూ చేసి దాన్ని అమ్మేసినా కొనేస్తామా? అలాగే మనకేదైతే చార్మినార్ తాలూకా హెచ్ఎండి పర్మిషన్ అక్కడ అధికారులు అంటే ఒక సిండికేట్ అంటామని నేను చెప్తా ఉంది. అధికారులు మొత్తం వ్యవస్థలు అన్నీ కలిపి మొత్తం సిండికేట్గా కలిపి వెళ్ళిపోయినప్పుడు దీన్ని విక్టిమ్స్ ఎందుకు, వీళ్ళు ఎందుకు బాధపడాలి?
అధికారులు రాజకీయ నాయకులు ఒక సిండికేట్గా ఏర్పడ్డారు. రైట్. అంటే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే అధికారులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా ఒక సిండికేట్గా తయారయ్యారన్నారు. కందుకూరులో కూడా అదే పరిస్థితి ఉందా?
ఎవ్రీవేర్ అదే కదా. ఇప్పుడు కందుకూరు మీరు చూస్తే
అంటే ఎస్పెషల్లీ మీ కాన్స్టిట్యున్సీ గురించి చెప్పండి.
నేను చెప్పే కందుకూరే ఇండోసోల్ విశ్వేశ్వర రెడ్డి అన్న వ్యక్తికి భూమి పోసుకుంటున్నాడని మేమందరం మాట్లాడితే అధికారులు వాళ్ళ బాధ్యత తెలియాలి కదా.
అవును.
2013 ప్రకారం రైతులకు మాట్లాడే అధికారం ఉంది. మరి సెక్షన్ 30 ఎందుకు పెట్టారు? మరి కార్పొరేట్లు వీళ్ళు కుమ్మక్కైనట్టు అనుకోవాలి కదా మేము. సెక్షన్ 30 ఇన్ని రోజులు ఎందుకు పెట్టారు? మాట్లాడితే కేసులు పెడతామని ఎందుకు అంటున్నారు? అంటే అది అయిపోయిందంటారు.
ఏంటి అసలు కందుకూరు మీరు చెప్పే మాట ఎట్లుందంటే కందుకూరులో కందుకూరు ప్రజలకు స్వేచ్ఛ లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు అని అట్లుంది. నిజమేనా ఇది?
ఇప్పుడు నిన్న కూడా మీరు చూస్తే సోషల్ మీడియా ఒక గ్రూప్ లో చూశాను, కందుకూరు పోలీసు వారి హెచ్చరిక, సోషల్ మీడియా గ్రూపుల్లో ఎవరైనా పోస్టులు పెడితే అలాగే నిరాధారణ ఆరోపణలు చేస్తే సీరియస్ గా కేసులు పెడతాం అన్న విధంగా కనపడతా ఉంది మెసేజ్.
ఎందుకు?
ఎందుకు అంటే భయపెడుతున్నారు.
బట్ సుప్రీంకోర్టే అనేకమైన వాదనలు విన్న తర్వాత కొన్ని జడ్జిమెంట్లు ఇచ్చింది. పైనుంది ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రెసిడెంట్ అయినా సరే వాళ్ళ పరిపాలన బాగోకపోతే ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉందని చెప్పింది సుప్రీంకోర్టే. చెప్పిన తర్వాత కూడా ఎందుకు మరి మీరు అన్నట్లు నిజంగానే కందుకూరు ఏమైనా పాకిస్తాన్లో ఉందా?
అంటే ఇక్కడ ఇది రాచరికమా ప్రజాస్వామ్యం అనేది మేబీ వాళ్ళకి తెలిసి కూడా ప్రజాస్వామ్యాన్ని రాచరికం చేశారు. రాచరికంలో మీరు అన్నట్టు ప్రశ్నించే పరిస్థితి ఉండదు. రాచరికంలో వినతులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది, సలహాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులు కదా, ప్రశ్నిస్తారన్నది జీర్ణించుకోలేని పోయే విధానం. ఎమ్మెల్యేగా నన్ను ఎందుకు ప్రశ్నిస్తారు, నన్ను ఎందుకు విమర్శిస్తారంటే అది అంత మెచ్యూర్ పాలిటిక్స్ కాదనేది నేను చెప్తున్నా. మనల్ని ప్రశ్నిస్తారు, మనల్ని విమర్శిస్తారు.
జరగట్లేదు, మెచ్యూర్ పాలిటిక్స్ జరగట్లేదు ఇప్పుడు.
నేననేది మెచ్యూర్ పాలిటిక్స్ అయితే మనం విమర్శించినప్పుడు దానికి సమాధానం ఇవ్వాలి. సమాధానం ఇవ్వలేను మా స్థాయి కాదు వాళ్ళకి సమాధానం. ఇప్పుడు నేతి మహేష్ అనే వాళ్ళు మా స్థాయి కాదు అనుకున్నారు అనుకో, అలా కాకుండా వాళ్ళ మీద కేసు పెట్టేసి వ్యవస్థలు వాడేసి అది చేయకూడదు ఇది చేయకూడదు అంటే రాచరికాన్ని మీరే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నర నరాల్లో భారత రాజ్యాంగం పట్టున్నాండి. నేను లా కూడా చేరాను, నేను ఒక ఆడిటర్గా అయినా నా విఆర్ సిద్ధార్థ దాంట్లో వెలగపూడి దాంట్లో లా స్టూడెంట్కి చేరాను. భారత రాజ్యాంగం అంటే అంత ఇష్టం, ఎందుకంటే అది ప్రజల్ని యజమానులు చేసిన భారత రాజ్యాంగం గొప్ప రాజ్యాంగం. అది రాచరికం వేరు, ప్రజాస్వామ్యం వేరు. అలాంటిది ఆ స్ఫూర్తి ఉండాలని మేము కోరుకునే దాంట్లో మాట్లాడకూడదు, మాట్లాడితే ఇది చేస్తాం, ఇవన్నా రాచరికము, రాజు దగ్గర ఉన్న సేనాపతులు ఆ విధానం కాదు కదా.
రైట్, వన్ మోర్, కందుకూరులో కాస్ట్ డిస్క్రిమినేషన్ జరుగుతుంది అంటే రెండు కులాల మధ్య పోరాటం జరుగుతుందా, అసలు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ రెండు అంటే ఎస్పెషల్లీ రెండు కులాలు చెప్పకపోవడం ఏముంది కానీ ఒక పక్క కాపు సామాజిక వర్గానికి కమ్మ సామాజిక వర్గానికి ఒక దగ్గర ఏం పడట్లేదు, మరొక దగ్గర ఏం ఒకళ్ళనొకళ్ళు బుజ్జగించుకుంటున్నారు. ఎందుకంటే ఇటు జనసేన టీడీపీ విడిపోకూడదు అని చెప్పేసి వాళ్ళ పైన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు చెప్పిన గైడ్ లైన్స్ ప్రకారం అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. అంటే కాస్ట్ పరంగా ఏం జరుగుతుంది కందుకూరులో అసలు?
అసలు కందుకూరులో కమ్మలకి కాపులకి ఈ రోజు వరకు గొడవ లేదు. అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా కందుకూరులో పార్టీల పరంగా గొడవలు ఉన్నాయి, పార్టీల పరంగా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇప్పుడు వరకు నాకు నేను టీఆర్ఆర్లో కానీ చదివిన వాళ్ళని ఇక్కడ ఇద్దరు మిత్రులు వ్యక్తున్న గొడవని ఎవరైతే బయట వాళ్ళు, వాళ్ళు కూడా కందుకూరు వాళ్ళు కాదు, కందుకూరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళి మాట్లాడి, వాళ్ళు ఎవరైతే చంపేసిన వాళ్ళ బాబాయ్ వాళ్ళు, ఆ ఊరోళ్ళు అందరూ, ఆ ఊరంతా కమ్మోళ్ళే కదా, వీళ్ళు నాలుగు కుటుంబాలే కదా, వాళ్లే కదా వీళ్ళకి అండగా ఉంది. ఎవరైతే చంపిన అతను తీసుకెళ్ళి వాళ్లే కదా కేసు అప్పగించింది అవన్నీ కూడా. ఇంకా క్యాస్ట్ ఎక్కడ ఉంది? క్యాస్ట్ ఎక్కడ ఉందంటే బయట ఎవరైతే జనసేనలో పవన్ కళ్యాణ్ కన్సిడర్ చేయని వాళ్ళు ఉంటారు కదా, పవన్ కళ్యాణ్ వీళ్ళందరిని వాడేసుకొని వదిలేసినప్పుడు వాళ్ళకి ఆబ్వియస్గా కోపం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ కోపాన్ని ఆ కందుకూరు దాంట్లో చూపించిన విధానం, ముఖ్యంగా దాసరి రాము గాని వాళ్ళందరూ కూడా మనం చూస్తే అర్థమవుతా ఉంది. సో ఇక్కడ క్యాస్ట్ ఎక్కడ ఉందనేది నేను చెప్తా ఉన్నా. దాన్ని డీల్ చేయడంలో కూడా ఈయన మిస్ అయ్యాడు, దాన్ని ప్రాపర్గా డీల్ చేయడంలో కూడా ప్రాపర్గా డీల్ చేయలేకపోయాడు.
లేదంటే మీరు వేరే పార్టీ అని మీరు ఇట్లా చెప్తున్నారేమో కానీ మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే మీద అనేకమైన ఆరోపణలు, ఆయన కన్స్ట్రక్షన్ ఏది స్టార్ట్ చేయాలన్నా రోడ్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా సరే ఆయనకి ఒక శిస్తు కట్టాలి, కప్పం కట్టాలి అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అనేకమైన వార్తాపత్రికల్లో కూడా మనం చూసాం. సో ఎంతవరకు నిజం ఉంది ఇందులో అసలు?
ఇక్కడ నేను మిమ్మల్ని అడుగుతా ఉంది, మా కందుకూరు ఎమ్మెల్యే కాదు, మరి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేని ఉన్నారు కప్పం కట్టకుండా ఎమ్మెల్యే అంటే? సింపుల్, ఇది ఓపెన్ గా లీగల్గా 70 కోట్లు ఖర్చు పెడితేనే ఎమ్మెల్యేకి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా అడిగితే 70 కోట్లు ఖర్చు పెట్టిన అతను 5 ఏళ్ళు వడ్డీ కలిపి 150 అయినప్పుడు వసూలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చినట్టే కదా, అనుమతి ఇచ్చినట్టే కదా, పార్టీలు అనుమతి ఇచ్చినట్టే.
అవును,
3,000 2,000 ఓట్లు తీసుకునేసిన ప్రజలు కూడా అనుమతించినట్టే కదా. సో ఇవన్నీ కూడా ఏంటంటే క్లియర్గా ఏం దగ్గర కాబట్టి బయటపడతా ఉంది, మిగతా దగ్గర బయటపడలేదు.
అన్ని ప్రాంతాలు అలాగే ఉన్నాయి.
అన్ని ఏరియాలో నేను చెప్తా ఉంది డబ్బు రాజకీయం అంటేనే, డబ్బు రాజకీయం అంటేనే వసూలు చేయటం.
సరే, అంటే ఓకే, వీళ్ళ దగ్గర అంటే వీళ్ళ దగ్గర బయటపడతా ఉంది అన్నారు. సరే, మిగతా నియోజకవర్గాల గురించి పక్కన పెట్టుకుందాం, మీ నియోజకవర్గం గురించి మాట్లాడదాం. మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి?
నేను అనేది హ్యాండిల్ చేసే విధానం నేను చెప్పేది. మిగతా నియోజకవర్గాలు ఎందుకు పడలేదు, ఇక్కడ ఎందుకు బయటపడుతుందంటే హ్యాండిల్ చేసే విధానం, జర్నలిస్టులు మీడియా గొడవ పెట్టుకునే విధానం లేకుండా కలుపుకుపోయే విధానం ఉంటే ఒకలా ఉంటుంది. సో మన మీద విమర్శించిన వాళ్ళందరినీ కూడా నొక్కేయాలి నొక్కేయాలి తొక్కేయాలి ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి డిస్కషన్ చర్చ వస్తాయి. కానీ బట్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక్కొక్క ఎమ్మెల్యే 50 to 60 కోట్లు ఖర్చు పెట్టిన పరిస్థితి, ఏ పార్టీ అయినా ఎంపీ వచ్చిన ఖర్చు పెట్టిన పరిస్థితి.
ఓకే,
ఈ మనీ ఎలా వసూలు చేయాలంటే ప్రతి కాంట్రాక్ట్లో వాళ్ళకి వాటా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక సిండికేట్ నడుస్తుంది అక్కడ, అంటే ఒక మద్యం తాలూకా మనీ అంతా ఒక సిండికేట్గా, అలాగే ఏదైతే కోటా బియ్యం తాలూకా, అలాగే కాంట్రాక్ట్, అలాగే కాలేజీలు, హాస్పిటల్, అవి మీకు నాకు తెలియదు కాదు కదా, జర్నలిస్ట్కి మీకు తెలియదు కాదు కదా, ఎవ్రీవేర్ ఉంది. ఇక్కడ అదే ఉంది అనేది రూమరే. అవన్నీ కూడా మనకి ప్రూవ్ చేయలేం, ఎందుకంటే అవన్నీ కూడా ప్రూవ్ చేయాలన్నప్పుడు అధికారులు చెప్పాలి, అధికారులు మనం ఆర్టీఐ కొట్టిన మనకి ఆర్టీఐ డాక్యుమెంట్లు ఇవ్వాలి. మొత్తం టాప్ టు బాటమ్ కింద ప్యూన్ నుంచి పై వరకు వాళ్ళంతా సిండికేట్ ఉండే పరిస్థితి కాబట్టి వాటిని మనం కాదు కదా, కోర్టులు కాదు కదా, సిబిఐ కాదు కదా, దేవుడు వచ్చి కూడా అయ్యి ప్రూవ్ చేయలేని విధానం ఉంటుంది. కాబట్టి దాని జోలికి నేను వెళ్ళట్లేదు. నేను విధానపరంగా కందుకూరులో ఆయన తీసుకునే నిర్ణయాలు మా ప్రాంత భవిష్యత్తు లేకుండా చేస్తున్నాయి. ముఖ్యంగా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళని తీసుకొచ్చడం అంటే మా అందరికి కూడా భయపెట్టే విధానం, ఎందుకంటే క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉన్న ఏరియా. అంటే ముఖ్యంగా చెప్పాలంటే మీరు చూసారు నిన్న నెల్లూరులో, అలాగే నెల్లూరు పక్కనే కదా ఇది, అలాగే కరేడు ఆ ప్రాంతంలో వచ్చేకి మందు బాటిల్కి మర్డర్ చేసే బ్యాచ్లు ఉన్న ఏరియాలు అవన్నీ కూడా. కాబట్టి ఈ నేపథ్యం ఉన్న కడప నేపథ్యం ఉన్న వీళ్ళందరూ వచ్చేస్తే రేపు కందుకూరులో చోటమాట నాయకులు, నోరెత్తిన నాయకులు ఎవరు కూడా కందుకూరులో బతికే పరిస్థితి ఉండదు. ఆ ప్రాంతం అంటే ఇష్టపడే వ్యక్తిగా, నాకు కొంచెం నోరున్న వ్యక్తిగా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం అనేది మా అందరికి కూడా భయపెట్టే అంశం. కాబట్టి ఆయన వేలు వెళ్ళట్లేదు, ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ మీద దాడి, వాళ్ళ మీద అటాక్ చేసే విధానం కనపడుతుంది. కాబట్టి ఇది కందుకూరులో ముఖ్య సమస్య.
మొత్తం భయానకమైన పరిస్థితి ఉంది.
కందుకూరులో అసలు నేను ఇప్పుడు బెయిల్, నాకు యాక్చువల్ నా మీద కేసులు పెట్టుంటే తను బెయిల్ అప్లై చేసి బెయిల్ ఆర్డర్ రాలేదు కాబట్టి సో నేను ఇంకా కందుకూరు వెళ్ళని పరిస్థితి ఉంది. కందుకూరు వెళ్ళి అక్కడ ఈ వ్యవస్థ మీద మాట్లాడాలి, ప్రశ్నించాలి, అవసరమైతే ధర్నా చేయాలి, అందరిని కలుపుకొని వెళ్ళాలి. ఒక వాతావరణం ఉంది, దాని నుంచి బయటపడితేనే ప్రజలు, మనకే ఎలా ఉంటే ఇంకా మామూలు వాళ్ళు ప్రజలు వాళ్ళు ఏం మాట్లాడతారు. కరేడు రైతులు ఫోన్ చేసి నాకు, అన్న ఇంకా మేమేం మాట్లాడలేము, ప్రభుత్వాన్ని మేము ఎదిరించలేము, మేము ఇచ్చేస్తాము. కూలి రైతులు ఉన్నారు, వీళ్ళైతే రైతు కూలీలు ఎస్సీలు ఇంత అన్న వాళ్ళేం మాట్లాడకపోతే రైతులు మనం ఏం మాట్లాడతామన్నా, మా బతికేలాగే ఎటోకట్ట వలస వెళ్ళిపోతాం అంటే వాళ్ళని చూస్తే జాలేస్తుంది. వాళ్ళని చూస్తే జాలేస్తా ఉంది కాబట్టి అలాంటి వాడు మాట్లాడాల్సి వస్తూ ఉంది. మాట్లాడుతున్నప్పుడు ఈవెన్ ప్రెజర్స్ వస్తున్నాయి, బట్ తట్టుకుంటాం అవన్నీ కూడా.
రైట్.
సో అది మొత్తానికి కందుకూరులో పరిస్థితి ఏంటి అనేది నేతి మహేశ్వరరావు మనకు చెప్పారు. సో ఓవరాల్గా ఏ వ్యక్తి ప్రశ్నించినా సరే వారిపైన కేసులు పెట్టే పరిస్థితి అక్కడ ఉంది. అంటే రాష్ట్రంలో రాజకీయం ఏ విధంగా ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఎమ్మెల్యే చేసేదే కందుకూరులో కూడా జరుగుతుంది. కానీ ప్రశ్నించే ప్రతి ఒక్కళ్ళపైన కేసులు పడుతున్నాయి, కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా కందుకూరులో పరిస్థితి అయితే ఇది.